Vijayawada B R T S road Bhanunagar Kendriya Vidyalaya సమీపంలో డేంజర్ బాయ్స్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవ వేడుకలు పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
ప్రతి సంవత్సరం భానునగర్ బీఆర్టీఎస్ రోడ్ కేంద్రీయ విద్యాలయం స్కూల్ దగ్గర మా సెంటర్ అండి. ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి బొమ్మ పెడతా ఉన్నాము. మాకు సిటీ కమిషనర్ గారు అందరూ సహకరిస్తా ఉండగా మేము ప్రతి సంవత్సరం చాలా గర్వంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. అలాగే మా ఏరియా తరపున నీలాద్రి అప్పారావు గారు, తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు, గుడివాడ పెంటయ్య, చాలా మంది విగ్రహదాతలు వచ్చారు. అన్ని రకాలుగా సహకరించడం వల్ల మొన్న మధ్యన దీపారాధన కార్యక్రమం జరిగింది. ఈ రోజు చాలా గ్రాండ్ సక్సెస్ గా నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా చేశాము. అలాగే ఉమ్, రేపు బుధవారం తారీఖున బుధవారం రోజున అంగరంగ వైభవంగా భారీ కోలాటాలతో, డీజేలతో, తీన్మార్లతో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరుగుతుందని మనం. ఇది పన్నెండవ వార్షికోత్సవం డేంజర్ బాయ్స్ ఫ్రెండ్ సర్కిల్. మాకు మండపానికి సహకరించిన పోలీస్ కమిషనర్ గారు, అలాగే మా ఏరియా కార్పొరేటర్ వీరమాచి లలితా కిషోర్ గారు అందరూ సహకరించడం వల్ల వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.